ఈరోజు మనము ఆగస్టు తొమ్మిదవ తారీఖున కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో second year P G chest medicine చదువుతున్న మౌమిత అనే ఆమెకు జరిగిన దుర్ఘటన గురించి ఈరోజు మేము జూనియర్ డాక్టర్లము దేశవ్యాప్తంగా కూడా ప్రొటెస్ట్లు నిర్వహిస్తున్నాము. దీంట్లో అది స్త్రీలు అన్న వెంటనే వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగాను, ఎకనామిక్స్ పరంగాను, స్పోర్ట్స్ పరంగాను ఇండియాలో ఇండియా యొక్క డెవలప్మెంట్కి చాలా కష్టపడుతున్నారు. ఇండియాని మంచి పొజిషన్లో ఉండటానికి వాళ్ళ వంతు స్వయం కృషి వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అయినా కూడా రిటర్న్లో ఇండియన్ ఉమెన్కి జరిగే sexual harassments, gang rapes, gang rapes and murders, gang rapes and murders which are tried to frame as suicides, ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ట్వంటీ ట్వెల్వ్లో జరిగిన నిర్భయ కేస్ తర్వాత ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ కేస్ ఆ రోజు రోడ్ మీద బస్సులో జరిగింది. కానీ ఈ రోజున మా సే సాక్రెడ్ ప్లేస్, మా హోమ్ అయిన హాస్పిటల్లో జరిగింది. అందువల్లనే మేము జీర్ణించుకోలేక ఇలా ఇంత స్థాయికి దిగి ఇంత ప్రొటెస్ట్లు చేస్తున్నాము. మీ ఏమైనా కానీ అక్కడ జరిగిన ఆ క్రైమ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ట్రాన్స్పరెంట్ అండ్ ఫెయిర్ ఇన్వెస్టిగేషన్ మా first demand. Second demand, criminals ఎవరైనా కానీ వాళ్ళకి తగ్గ punishment, so that next time ఈ క్రైమ్ జరగకుండా ఉండాలి, క్రైమ్ చేయాలన్న థాట్ కూడా రాకూడదు అనే రేంజ్లో punishment. Third thing, Central Protection Act twenty twenty టూలో దాన్ని డ్రాఫ్ట్ చేశారు, దాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. But still it's been two years, there was no not a talk about that Central Protection Act. So third demand, Central Protection Act that will provide safety to all health care professionals, including not only the doctors, the dentist, the nursing professional, the paramedical staff, everyone. All these three demands are our main concern. But first thing, we want justice for Moumita. We want justice for us. We want justice for Indian women. We want justice for our nation.
Doctor Farooq, Indian Medical Association state working committee member. ఇవాళ కోలకత్తాలో ఒక జూనియర్ డాక్టర్ పైన జరిగినటువంటి అత్యాచారానికి ఆ బాధితురాలికి న్యాయం జరగాలని, అలాగే దేశవ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి మహిళా డాక్టర్లకు రక్షణ కల్పించాలని, సరైనటువంటి సౌకర్యాలు కల్పించి డాక్టర్లు ఏమాత్రం ఏ రకమైనటువంటి భయము సంకోచం లేకుండా వారి యొక్క సేవలను అందించేలాగా అలాంటి వాతావరణం కల్పించాలని జూనియర్ డాక్టర్స్ చేస్తున్నటువంటి ఈ ఆందోళనకు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సంఘీభావం తెలుపుతూ ఉంది. వీరికి సపోర్టుగా రేపు ఉదయం పదిహేడవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల వరకు అన్ని ఆసుపత్రుల్లో సాధారణ సేవలు నిలిపేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈ మొత్తం డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్నీ నెరవేరే వరకు ఈ జూనియర్ డాక్టర్లు చేస్తున్నటువంటి ఈ ఆందోళనలో భుజం భుజం కలిపి ఐఎంఏ పోరాడి అన్ని డిమాండ్లను సాధించే వరకు కూడా వారికి వెన్నుదన్నుగా తోడుగా ఉంటామని చెప్పేసి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున నేను తెలియజేస్తాను. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యులు ఏపీ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ అలాగే Government Doctors Association of Andhra Pradesh కూడా ఈ సమ్మెకు మద్దతు తెలిపింది. రేపటి నుంచి ప్రభుత్వ వైద్య కళాశాలలో ఉన్నటువంటి ఆసుపత్రుల్లో తొమ్మిది నుంచి పది గంటల వరకు నిరసన కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి కూడా గవర్నమెంట్ డాక్టర్స్ అనుకుంటూ ఉన్నాము. అలా ఈ ఉద్యమం దేశవ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి మహిళలకు సురక్షితమైనటువంటి వాతావరణంలో విధులు నిర్వహించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకునే వరకు, అలాగే ఈ సాధారణంగా డాక్టర్ల మీద జరుగుతున్నటువంటి దాడులకు నివారించేదానికి వాటి మీద కఠిన చర్యలు తీసుకోవడానికి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి కూడా ఐఎంఏ డిమాండ్ చేస్తూ ఉంది. అది సాధించే వరకు కూడా ఐఎంఏ ఈ ఉద్యమంలో ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
నమస్తే అండి, మేము జిఎంసీ జూడా మెంబర్స్. నేను spokesperson Doctor Deepak, Doctor Srikanth is a treasurer. So ఇక్కడ మేము నిరసన తెలుపుతున్నాము, ఆ కోల్కతాలో అలా జరుగుండకూడదు, అలాంటి సిచ్యువేషన్ వాళ్ళకే కాదు ఎవరికి జరగకూడదు. అండ్ ఇలాంటి మా మా మెయిన్ డిమాండ్ ఏంటంటే ఈ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఖచ్చితంగా మాకు కావాలి. అలానే క- Kadapa is a vulnerable area. ఇక్కడ కూడా చూస్తే సిటీకి ఐదు కిలోమీటర్ల అవతల ఉంది. ఇక్కడ కూడా చాలా సెన్సిటివ్ ఏరియాస్ ఉన్నాయి. We want police force here and to help us to protect the girls and all our basic necessities also they have we have to be met. And ఇంకేమైనా చెప్పు నువ్వు చెప్పు.
ఆ, హాస్పిటలే ఒక దేవాలయం అంటారు, డాక్టర్లు దేవుళ్ళు అంటారు. అలాంటి మాకే సెక్యూరిటీ లేకపోతే ఇంకా మేమేం కాపాడతాం చెప్పండి ఒక మాట. ఇప్పుడు ఇప్పుడు మీరే ఇక్కడ చూసుకుంటే బేసిక్ ఫెసిలిటీస్ లేవు, ఆ, ఒక సేఫ్టీ సెక్యూరిటీ లేదు, ఒక మెజర్మెంట్ లేదు, ఒక ప్రోటోకాల్ లేదు, ఏమీ లేదు. అలాంటి దానికోసమే కదా మేము ఫైట్ చేస్తుంది. మేము ఏదో పెద్ద పెద్ద వంద కోట్లు రెండు వందల కోట్లు కూడా ఏమి ఇవ్వమనట్లేదు. జస్ట్ ఒక స్ట్రీట్ లైట్, ఒక పది స్ట్రీట్ లైట్లు, ఒక పది సీసీటీవీ కెమెరాలు, మాకంటూ ఒక సెక్యూరిటీ అంతే మేము అడిగేది. ప్లస్ ఆవిడికి జరిగినట్టు ఎక్కడా జరగకూడదు అన్నదే మా ఉద్దేశం అంతే. దీనికి ఆ, మద్దతుగా తెలుపుతున్న ఐఎంఏ కడపకి, ఇంకా APJUDA మెంబర్స్కి, ప్లస్ ఎవరైతే వచ్చారో ఫాతిమా మెడికల్ కాలేజ్ వాళ్ళు, వాళ్ళందరికీ Thank you.
ఫాతిమా మెడికల్ కాలేజ్ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళందరికీ చాలా thanks.
Plus ఇలానే మీ సపోర్ట్ ఎప్పుడూ మాకు ఉండాలి. ఇలానే ఈ ఎప్పుడైతే జస్టిస్ వస్తుందో అప్పుడే మా స్ట్రైక్ ఆపేస్తామనంగా ఆ, మేము వివరిస్తున్నామండి.
Myself Priyanka Yadav. जो वेस्ट बंगाल में जो हुआ वो किसी के साथ भी हो सकता है। जैसे कि हमने देखा कि उनके साथ कितना बुरा हुआ, मतलब किस तरीके से उनका पेल्विक गर्डल तक तोड़ दिया, गर्दन तोड़ दी। तो इस तरीके से हम चाहते हैं कि हर हर इंसान के पास सेफ्टी होती है, जैसे कि पुलिस वाले उनके पास सेफ्टी है।
जो कोर्ट में होते हैं, वकील होते हैं, उन सभी के पास सेफ्टी है। सिर्फ डॉक्टर एक ऐसा प्रोफेशन है जिसके पास कोई सेफ्टी नहीं है हर जगह। अभी उसके बाद भी उत्तराखंड से एक न्यूज़ आई है जहाँ पे नर्स के साथ में भी कुछ ऐसा ही हुआ है। तो हम चाहते हैं कि हमारे पास प्रोटेक्शन हो, ताकि हम मतलब हम लोगों की सेवा करते हैं तो लोगों को भी हमारे बारे में सोचना चाहिए कि किस तरीके से हमारे साथ अत्याचार हो रहा है। तो हम चाहते हैं कि पूरी गवर्नमेंट हमें हमारा सपोर्ट करे, हम लोगों को भी कुछ प्रोटेक्शन होनी चाहिए, क्योंकि डॉक्टर्स, जो लोग डॉक्टर्स को भगवान मानते हैं तो वो सिर्फ कहने की बात नहीं होती। हम ये चाहते हैं कि वो सब लोग हमारी तरफ देखें, एक बार सोचें कि डॉक्टर क्या चीज़ होती है जो लोगों को इस तरीके से बता बचा रही है। लोगों की जान खतरे में होने पे वो हमारे पास आते हैं, लेकिन उल्टा वो अगर हमारी जान जोखिम में डालेंगे तो ऐसे तो देश नहीं चलने वाला ना। Thank.